నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. Hello hello hello
Hello madam,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను జయలక్ష్మి అండి, వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
జయలక్ష్మి గారు చెప్పండి, ప్రాబ్లం ఏంటో.
అది ఎడం చెయ్య ఇదే పట్టుకున్నప్పుడు తిమ్మిర్లు వస్తుందండి, అరిచెయ్య.
ఓకే ఓకే, డాక్టర్ గారికి చెప్పండి. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఓ అంటే అదే ఒక పాదం దగ్గర కూడా గుంపు నడిచినప్పుడు కరాలు ఉండుండి.
ఇంకా ఏం సిమ్టమ్స్ అండి?
మడాల దగ్గర అండి?
హలో
ఎక్కడ? జయలక్ష్మి గారు చెప్పండి, ఎక్కడ? యాంకిల్ దగ్గర లేకపోతే మడం దగ్గర?
హలో హలో,
వినిపిస్తోందండి, చెప్పండి.
అదేనండి, అంటే చెయ్యి పట్టుకున్నా కూడా తిమ్మిరెక్కిపోతుంది.
ఓకే, కాదు కాలు దగ్గర కూడా ఏదో పెయిన్ ఉందని చెప్పారు.
వాళ్ళు పాదం దగ్గర, పాదం సైడ్కి పక్క వైపు గుంపు గుంపు ఉంది కదా, గుంపు దగ్గర నడిచినప్పుడు చిన్న కరాలం అంటుంది.
యాంకిల్ దగ్గర అయి ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, అంటే జాయింట్ పెయిన్సే అనుకోండి.
ఓకే అండి,
అంటే మీకు మీ ఏజ్ ఎంత అండి, వయసు ఎంత అండి మీది?
Fifty plus, fifty one.
Fifty plus. అంటే సాధారణంగా చూడండి, మీరు చెప్తున్న దాని ప్రకారంగా మీకు ఆస్టియో ఆర్థరైటిసే ఉండే అవకాశం ఉందండి. ఓకే, అంటే బోన్ అరిగిపోవడం అనమాట. చా మెల్లగా టైంతో పాటు కొద్ది కొద్దిగా బోన్ అరిగిపోవడం. దానికి కొంచెం మీరు అంటే హోమియోపతిలో చాలా మెడిసిన్స్ ఉన్నాయి. సాధారణంగా ఇనిషియల్గా ఏదైనా వాడాలి, నేనే చెప్పాలి అని అనుకుంటే మాత్రం ఆర్నికా, రస్టాక్స్ అని కొన్ని మెడిసిన్స్, ఆర్నికా, రస్టాక్స్, బ్రయోని అలాంటి మెడిసిన్స్ కొన్ని ఉన్నాయి. వాటికి సంబంధించింది వాడితే మీకు అది ఫస్ట్ ఇనిషియల్గా కొంచెం టెంపరీగా రిలీఫ్ వస్తుంది. దానికి తోడు అంటే ఏజ్తో పాటు అంటే జనరల్గా మీకు మెనోపాజ్ కూడా అయిపోయి ఉంటుంది కాబట్టి కొంచెం కాల్షియం సప్లిమెంటేషన్ యొక్క అవసరం కూడా ఉండే అవకాశం ఉందండి.
ఓకే. కాల్షియం అన్నీ వాడతామండి, నువ్వు పప్పు తింటాను, అన్ని రకాలు వాడుతూ ఉంటాను.
ఓకే ఓకే
యోగా చేస్తాను, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ యోగా చేస్తాను.
ఓకే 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 అంటే ఏదైనా మీరు కొంచెం కంటిన్యూస్గా వాడండి, నో ప్రాబ్లం. మీరు అంటే మంచిది, మీరు చాలా యోగా చేస్తారు, అదంతా చాలా వెరీ గుడ్, మంచి విషయం.
అలా
అలా కొంచెం కంటిన్యూస్గా వాడితే తగ్గిపోతుందండి.
ఓకేనండి.
ఓకే, నమస్కారం.
ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి.
ఓకే
హలో హలో
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి
ఓకే అండి, పేరు చెప్పండి.
నరసింహారెడ్డి.
ఓకే నరసింహారెడ్డి గారు, ప్రాబ్లం ఏంటండి?
కాళ్ళు దురద దురద పెడుతున్నాయి, చేతులు దురద పెడుతున్నాయి, నల్ల మన నల్ల నల్ల మచ్చలు అవుతున్నాయి, ఇట్లా ఇట్లా తయారవుతుంది నాకు.
ఓకే
మళ్ళా గజాలల్లో మొత్తం పాచి పెట్టినట్టు అవుతుంది.
ఓకే అండి, ఏజ్ లేకపోతే మీరు ఏం వర్క్ చేస్తారు అంతే తెలుసు.
ఓకే ఓకే పర్వాలేదు. అంటే మీకు అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉండే అవకాశం చెప్తున్నారండి. ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ లేదంటే ఎగ్జిమా కానీ ఉండొచ్చు. అంటే నల్లగా అంటే ఈ గజ్జల్లో అంతా మీకు దురద వస్తుంది, ఇవన్నీ ర్యాష్ వస్తుందని అంటున్నారు కాబట్టి అయితే దీనికి మనం ఇప్పుడు అంటే ఇంగ్లీష్ విధానం ద్వారా తీసుకోవాలి అంటే అలోపతి మెడిసిన్ తీసుకోవాలంటే కొంచెం ఎక్స్టర్నల్గా పూసేస్తే మీకు కొంచెం టెంపరీగా రిలీఫ్ వస్తుంది, మరీ వైలెంట్గా ఉంది అని అంటే. కానీ దాన్ని పూర్తిగా తగ్గించాలనుకుంటే మీరు హోమియోపతిని కొంచెం కంటిన్యూస్గా వాడాల్సి వస్తుందండి.
ఇంకోటి జనరల్ జాగ్రత్త మాత్రం మీరు ఎప్పుడు నూనె పెట్టండి. అంటే ఈ ఎక్కడైతే ఎరప్షన్స్ ఉన్నాయో అక్కడ కొంచెం కొబ్బరి నూనె అట్లా పెట్టండి, కొంచెం ఇచ్చింగ్ తగ్గుతుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు హోమియోపతి వాడుతున్నప్పుడు కూడాను ఏమవుతుందంటే ఫస్ట్ ఫస్ట్లో దురద తగ్గదండి.
కొబ్బరి నూనె.
ముందు లోపల నుంచి ఆ వ్యాధి తగ్గాలి, వ్యాధి తగ్గిన తర్వాత దురద తగ్గుతుంది. కాబట్టి మీరు ఫస్టే దురద తగ్గు తగ్గాలి అని అనుకోకండి, స్టార్ట్ చేయండి, వాడుతూ ఉండండి. మెల్లగా ముందు ఎరప్షన్స్ రావడం తగ్గుతుంది, ఆ తర్వాత మెల్లగా దురద తగ్గుతుంది. దురద ఉన్నట్టయితే మాత్రం కొంచెం కోకోనట్ ఆయిల్ కానీ మీకు ఏది ఆయిల్ నువ్వుల నూనె కానీ అట్లాంటిది ఏదైనా పెట్టండి.
ఓకే అండి.